ఈసారి దసరా, గాంధీ జయంతి ఒకేసారి రావడంతో జనాలు అయోమయానికి గురవుతున్నారు. ఆ రోజు వైన్స్, నాన్ వెజ్ షాపులు తెరిచి ఉంటాయా అని సందేహం వ్యక్తం చేస్తున్నారు. అక్టోబర్ రెండున ఎట్టి పరిస్థితుల్లో వైన్, నాన్ వెజ్ షాపులకు అనుమతించే ప్రసక్తే లేదని అధికారులు చెబుతున్నారు. దీంతో దసరాపై జనాల్లో చర్చ నడుస్తోంది. గాంధీ జయంతి రోజే వైన్, చికెన్, మటన్ షాపులు బంద్ చేయాలని ఇప్పటికే పోలీసులు ఆదేశాలు జారీ చేశారు. స్లాటర్ హౌస్లు మూసివేయాలని జీహెచ్ఎంసీ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. తక్షణ చర్యలు తీసుకోవాలని కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. అక్టోబర్ రెండున రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉంటుందంటున్నారు అధికారులు. ఈసారి దసరా, గాంధీ జయంతి ఒకేసారి రావడంతో జనాలు అయోమయానికి గురవుతున్నారు. ఆ రోజు వైన్స్, నాన్ వెజ్ షాపులు తెరిచి ఉంటాయా అని సందేహం వ్యక్తం చేస్తున్నారు. అక్టోబర్ రెండున ఎట్టి పరిస్థితుల్లో వైన్, నాన్ వెజ్ షాపులకు అనుమతించే ప్రసక్తే లేదని అధికారులు చెబుతున్నారు. దీంతో దసరాపై జనాల్లో చర్చ నడుస్తోంది. గాంధీ జయంతి రోజే వైన్, చికెన్, మటన్ షాపులు బంద్ చేయాలని ఇప్పటికే పోలీసులు ఆదేశాలు జారీ చేశారు. స్లాటర్ హౌస్లు మూసివేయాలని జీహెచ్ఎంసీ అధికారులు ఆదేశాలిచ్చారు. తక్షణ చర్యలు తీసుకోవాలని కమిషనర్ ఆదేశాలు జారీ చేశారు. అక్టోబర్ రెండున రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి ఉంటుందన్నారు అధికారులు. ఇక మరింత సమాచారం అనిల్ అందిస్తారు. అనిల్,
అపర్ణ, తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద పండుగ అంటే దసరా పండుగనే మనకు తెలుసు. అయితే అక్టోబర్ రెండవ తేదీ గాంధీ జయంతి రోజున ఈ సంవత్సరం దసరా పండుగ రావడంతో సో ఎందుకంటే దసరా పండుగ అంటేనే ప్రతి ఇంటిలో మద్యము మాంసం లేనిది దసరా పండుగ గడవదు. మనకు ఉత్తర తెలంగాణ, ఇటు దక్షిణ తెలంగాణ, ఇటు జిహెచ్ఎంసీ లిమిట్స్లో ఎక్కడైనా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా దసరా అంటే పెద్ద పండుగ. దసరా అంటే వివిధ కుటుంబ సభ్యులు కానీ స్నేహితులు కానీ సో అందరూ కలిసి కొంత పెద్ద జరుపుకునేటువంటి పండుగ. గ్రామాల్లో అయితే పొద్దున్న జమ్మి కొడతారు, తర్వాత జమ్మి చెట్టు దగ్గరికి పోయి పూజలు చేస్తారు. సో ఇదంతా ఒక ఎత్తు అయితే ఇక మద్యము మాంసము సో ఖచ్చితంగా సాంప్రదాయబద్ధంగా గత పూర్వం నుండి వస్తున్నటువంటి సంస్కృతి సాంప్రదాయాల ఆధారంగా మాత్రం ఈ యొక్క పండుగను నిర్వహించుకుంటారు. అయితే ఇటు అక్టోబర్ రెండు గాంధీ జయంతి సందర్భంగా సో ఇప్పటికే జిహెచ్ఎంసీ లిమిట్స్లో కూడా ఆ రోజు డ్రై డేగా ఉండాలంటూ కూడా జిహెచ్ఎంసీ కఠినమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఆ రోజు కనుక మద్యం కానీ మాంసం కానీ షాప్స్ ఓపెన్ చేసినా సో బయట ఎక్కడ సేల్ చేసినా వాటిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకున్నామంటూ కూడా ఇప్పటికే జిహెచ్ఎంసీ కమిషనర్ ఆదేశ ఆదేశాలు కూడా జారీ చేశారు. అయితే ఇదే పరిస్థితి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉండనుంది. ఆ రోజు మొత్తం కూడా డ్రై డేగా ఉండనున్నది. షాప్స్, మద్యం షాప్స్లు క్లోజ్ ఉంటాయి, మాంసం షాపులు క్లోజ్ ఉంటాయి. మాంసం షాపులు అంటే అటు చికెన్, మటన్, ఇతరత్ర షాపులు అన్నీ కూడా క్లోజ్ ఉంటాయి. కాబట్టి సో ఆ పబ్లిక్ దానికి తగ్గట్టుగా కూడా ఇప్పటికే అరేంజ్మెంట్స్ కూడా చేసేసుకుంటున్నారు. అయితే ప్రతి సంవత్సరం లాగా కాకుండా ఈ సంవత్సరం గాంధీ జయంతి రావడంతో సో ఈ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే ఈ పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని ఇళ్లలో జరుపుకునేటువంటి పండుగే కాబట్టి సో ఈ జిహెచ్ఎంసీ లిమిట్స్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కఠినమైనటువంటి ఆదేశాలు ఉంటాయి. కాబట్టి సో తప్పకుండా ఈ యొక్క అరేంజ్మెంట్స్ చేసుకోబోతున్నారు. ఎందుకంటే ఆ రోజు కొంతమందికి తెలిసి తెలియక ఆ రోజు అన్ని షాప్స్ ఓపెన్ ఉంటాయి అనుకునే వారికి ఇది ఒక అంటే అటు పూర్తిగా కూడా ఇది ఒక వారికి ఒక ఏంటంటే మనకి ముందుగా అరేంజ్మెంట్ చేసుకోవాలి అన్నటువంటి ఆలోచన కొందరు లేని వారికి మాత్రం ఇది ఒక నిరాశ అని కూడా చెప్పాలి. సో అక్టోబర్ రెండున మాత్రం ఖచ్చితంగా కఠినమైన చర్యలు ఉంటాయంటూ చెప్తున్నారు. సో ఇప్పటికే చాలా ఏరియాలో కూడా బోర్డ్స్ ఏర్పాటు చేశారు అంటూ లిక్కర్ షాప్స్లో అయితేనే లేకపోతే మాంసంకి సంబంధించినటువంటి షాప్లో కూడా అక్టోబర్ రెండులో గాంధీ జయంతి సందర్భంగా సో షాప్స్ క్లోజ్ చేయబడుతున్నాయి కూడా కొన్ని కొన్ని ఏరియాలో ఇప్పటికే అక్కడ కొన్ని బోర్డులు కూడా సూచిక బోర్డులు కూడా ఏర్పాటు చేశారు. అయితే ఈ అతిపెద్ద దసరా పండుగ కాబట్టి సో కొంత కొన్ని ఏరియాలో కొంత రేపు కూడా జరుపుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే గాంధీ జయంతి రావడంతో మాత్రం కొంత పబ్లిక్లో కూడా అంటే అయోమయం ఏర్పడినటువంటి పరిస్థితి. సో ఆ రోజు ఎంజాయ్ చేయాల్సినటువంటి దసరా రోజు ఎంజాయ్ చేయాల్సినటువంటి పబ్లిక్ మాత్రం ఈ గాంధీ జయంతి రోజున మాత్రం పూర్తి ఆదేశాలు ఉన్నాయి కాబట్టి సో ఈ జిహెచ్ఎంసీ లిమిట్స్లో మాత్రం ఖచ్చితంగా సర్క్యులర్స్ కూడా జారీ చేశారు. సో ఎక్కడైనా కూడా జిహెచ్ఎంసీ లిమిట్స్లో ఎక్కడైనా కానీ పూర్తిగా ఇట్లాంటి డ్రై డేకి సంబంధించి సర్క్యులర్ అయితే జారీ చేశారు. సో ఎక్కడ ఎలాంటి వారు ఈ జియో అంటే ఇప్పుడు ఇచ్చినటువంటి ఆదేశాలు కనుక పాటించకపోతే వారిపైన కఠినమైన నిర్ణయాలు తీసుకుంటాం, కఠినమైన చర్యలు కూడా తీసుకుంటాం యాక్ట్ ప్రకారం అంటూ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. సో ఇప్పటికే దసరా అంటేనే సుక్క ముక్క లేనిది గడవనటువంటి రోజు దసరా పండుగ అన్ని గ్రామాల్లో కానీ ఇటు సిటీలో కానీ సో అన్ని జిల్లాల్లో సో అంతటా కూడా ఇటు సిటీతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో కూడా చాలా పెద్ద ఎత్తున కుటుంబాలతో కుటుంబ సభ్యులతో పాటు స్నేహితులు అందరూ కలవిడిగా చేసుకున్నటువంటి పండుగ దసరా పండుగ కాబట్టి సో గాంధీ జయంతి రోజు జరుగుతున్నటువంటి దసరా పండుగ మాత్రం పూర్తిగా అన్ని మద్యానికి సంబంధించి మాంసానికి సంబంధించి షాప్స్ క్లోజ్ ఉంటాయి కాబట్టి సో ఇప్పటికే అటు జిల్లాల నుంచి ఇటు జిహెచ్ఎంసీ లిమిట్లో ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా అటు మండలాలకు కూడా అధికారులు ఇప్పటికే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. డ్రై డేగా ఆ రోజు పూర్తిగా ఉండబోతుంది కాబట్టి సో తగు ఏర్పాట్లు కూడా కొందరు తెలిసిన వారు చేసుకుంటున్నారు, తెలియని వారికి సంగతి ఆ తర్వాత అంటే దసరా తర్వాత చేసుకున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. సో మొత్తానికైతే ఈ గాంధీ జయంతి రోజు వచ్చినటువంటి దసరా పండుగకు మాత్రం కొంత కొందరు అయోమయం ఉంటే మరికొంతమంది మరికొంతమంది అలర్ట్ అయిపోయారు, మరికొంతమంది తగు తగు ఏర్పాట్లు కూడా చేసేసుకుంటున్నారు. జిహెచ్ఎంసీలో మాత్రం ఎక్కడ కూడా ఎవరిని ఉపేక్షించలేదు. సో ఖచ్చితంగా అక్టోబర్ రెండు గాంధీ జయంతి కాబట్టి ఆ రోజు డ్రై డేగానే ఉంటుందంటూ కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అపర్ణ.